ఛానలుకి స్వాగతం. వృషభ రాశివారు ఈ ఉంగరాన్ని ధరిస్తే కనుక వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారికి అదృష్టాన్ని సూచించేటటువంటి అంశాలు ఏంటి, అలాగే ఏ ఉంగరాన్ని ధరిస్తే వారికి డబ్బు వస్తుంది, ఆర్థిక పురోగతి సాధిస్తారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కాని కిందకు పడదోయలేకపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడిచిపోతుంది. వీరు సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే కోపం తగ్గటం కూడా చాలా కష్టం. వీరు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగి నష్టం చేకూరే అవకాశాలు కూడా వీరికి ఉంటాయి. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. ప్రేమకు లొంగిపోతారు. ప్రేమలో చిక్కుకున్నట్లయితే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ధన సంపాదన విషయంలో మాత్రం అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. అలాగే విలాసాల కోసం డబ్బును వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణేలు సేకరించడం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, సంగీత పరికరాల వ్యాపారాలలో బాగా రాణిస్తారు. అలాగే వీరికి అదృష్టపు రంగు వచ్చేసి తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరుకుని మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవటం కూడా జరుగుతుంది. ఇతరుల మాటను ఈ వృషభ రాశివారు అస్సలు లక్ష్యపెట్టరు. వయసులో శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయటానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేకపోతారు. అలాగే తాత ముత్తాతలు వీరికి ప్రతిష్ఠ కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ఠ కూడా ఉంటుంది. అలాగే వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. వృషభ రాశివారు ఏ విషయంలో అయినా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ అనేది కూడా లభిస్తుంది. ఈ వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. ఏదైతే చేయాలి అనుకుంటారో ఆ విషయంలో ఎప్పుడూ కూడా ముందుంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారిగా ఉంటారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి జీవితం చాలా బాగుంటుంది. లక్ష్మీ అనుగ్రహం కోసం రోజూ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యం, దుఃఖం అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవటం కూడా వీరికి చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాగే వీరికి శని దశ కూడా యోగిస్తుంది. వృషభ రాశి వారు కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను, రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇక వృషభ రాశివారు ధరించాల్సినటువంటి ఉంగరం విషయానికి వస్తే కనుక ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనేది సానుకూల ప్రభావాలను చూపిస్తుంది. అంతేకాకుండా ప్రశాంతమైన గ్రహంగా కూడా ఈ శుక్రగ్రహాన్ని పరిగణిస్తారు. శుక్రుడు సంపద, వైభవం, ఐశ్వర్య కారకంగా కూడా పరిగణించబడతాడు. శుక్రుడు నుంచి సానుకూల ఫలితాలను పొందుకోటానికి ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా వజ్రాన్ని ధరించాలి. అంటే డైమండ్ రింగ్ని ధరించాలి. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు వ్యక్తులు జీవితంలో కూడా విజయవంతం కాలేరు. ఎల్లప్పుడూ మీరు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా డైమండ్ పొదిగిన ఉంగరాన్ని ధరించటం వల్ల, అంటే వజ్రం పొదిగిన ఉంగరం ధరించటం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా ఊహించని పురోగతిని సొంతం చేసుకుంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే కలిసి వచ్చే అంశాలు ఏంటి, ఏ ఉంగరాన్ని ధరిస్తే ఆర్థిక పురోగతి సాధిస్తారు, ఈ విషయాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.